అల్లాహు అక్బర్.
ఏంటయ్యా ఇది? ఎంత ధైర్యవంతుడు నువ్వు, రక్తం చూసి భయపడతావేంటి?
ఇటు చూడు అల్లుడు, ధైర్యం అనేది కోడి కోసేటప్పుడు చూడటం కాదు, రక్తానికి ఒక మర్యాద ఉంది కదా.
నీతో మాట్లాడగలనా? ఏ కాదురు, ఈ గుడిలో ఉల్లిపాయలు బాగా వెయ్యవయ్యా.
నీ చేతులతోనే నీ బాబాయ్ కొద్దిగా హెల్ప్ చేయొచ్చు కదా.
<laughs>
నమస్కారం.
నమస్కారం నమస్కారం రండి అబీబు. ఇదిగో
మావయ్య, చాలా సంతోషంగా ఉంది.
ఇతను నన్నేం అడగడు కదా.
మావయ్య, అన్నయ్య గారు ఒక లక్ష ఇచ్చారు, మీరు ఒకటిన్నర లక్ష ఇవ్వండి, మేము తీసుకోకుండా ఉంటామా ఏంటి?
సరేనయ్యా, నా వాటా లక్షన్నర వేసుకో. అంతేకాదు, ఆ శిలాఫలకంపై ముఖ్యంగా మీరు చేయాల్సిన పని ఏంటంటే, నా ఫ్రెండ్ తో పాటు అభి అహ్మద్ అని నా పేరు పెద్దదిగా ఉండాలి.
మావయ్య, మీరు డబ్బిచ్చేది మీ గొప్ప కోసమే కదా.
అరే గొప్ప కోసం కదయ్యా, ఇంకా ఎన్నాళ్ళు బతుకుతావో చెప్పు. మా తర్వాత తరం చూసిన వాళ్ళంతా హిందూ ముస్లింలు ఎంత సౌఖ్యంగా ఉన్నారో తెలుసుకోవాలి కదా.
మనం వేరే వేరేని ఎవరు చెప్పారయ్యా? అక్బరు హిందూ తల్లి దగ్గర పాలు తాగాడు. కొంతమంది కొలుస్తున్నారే ముత్తురామలింగ దేవరు, ఆయన ముస్లిం తల్లి దగ్గర పాలు తాగాడు. అందరి రక్తం ఒకటేనయ్యా.
మామ, మీరేం బాధపడకండి, తెలియక చెప్పేశాను. మనసు మంచిదైతే మనకు మతాలతో పనేముంది. అలాగే మావయ్య, మేమంతా వెళ్ళొస్తాం.
సంతోషం,
వెళ్ళొస్తాము.
జాగ్రత్త జాగ్రత్త.
నమస్తే అన్న.
నమస్కారం.
నీకెవరు చెప్పారా?
వెళ్ళు వెళ్ళు, లోనకి వెళ్ళు.
లోపలికి
తీసుకురాగానే ఇక్కడే పాడేస్తానే ఏంటి? లోనకి తీసుకువెళ్ళాక అమృతాంజనం కూడా దొరకదు. ఇక్కడే మనకు కావాల్సినవన్నీ నొక్కేయడమే.
ఏమయ్యా, అందులో పాత ప్యాంట్లో ఉన్నాయి.
అంటే నా గురించి ముందే తెలుసుకున్నాడా?
I sugar బాబా.
రండి అల్లుడు గారు.
చిన్న
చక్కెర చక్కెర అని పిలవకండి అల్లుడు, చక్రవర్తి అని మంచి పేరు ఉంది కదా. అదేంటి చక్కెర బాబా అని? ఊర్లో నన్ను అందరూ షుగర్ పేషెంట్ అని అనుకుంటున్నారు.
మూర్తి వేరే యాడ్ చేయాలా? పోయా. అవును, లంగా నుంచి జాకెట్ కి అప్డేట్ అయినట్టున్నారు.
అదంతా వెళ్ళి నీ అక్కని అడుగు. తెగ వచ్చేసాడు.
అక్క.
నా తమ్ముడు.
అక్క, ఎలా ఉన్నావు?
ఏంట్రా చిక్కిపోయావు? అసలు భోజనం చేయటం లేదా?
నేనా? సరే, అమ్మ ఎక్కడా?
వంటగదిలో ఉంది, చాలా కోపంగా ఉంది, వెళ్ళు.
ఓ okay okay. అమ్మా.
పోరా.
అమ్మా, ఏంటి నా మీద కోపం?
మరేంట్రా, నువ్వు ఈ పక్క ఊరికి వెళ్ళడమే నాకు ఇష్టం లేదు, ఇప్పుడేమో విదేశాలకే వెళ్తానంటున్నావు.
అమ్మా, చిన్నప్పటి నుంచి ఆశమ్మా, ప్లీజ్ అర్థం చేసుకో.
చిన్న వయసులో ఏదో వేళాకోళానికి అంటున్నావు అనుకున్నాను, ఇప్పుడేంట్రా అంటే నిజంగానే అది సీరియస్ గానే అంటున్నావు. నాకెంత బాధగా ఉందో తెలుసారా నీకు?
బయటికి వెళ్ళి చూడమ్మా, కొడుకు ఫారెన్కి వెళ్తున్నాడంటే అమ్మా నాన్న ఎంత సంతోషపడుతున్నారు. మీరేంటంటే నా పొజిషన్ ఏంటో తెలుసా? నాకు ఎంత శాలరీ ఇస్తారో తెలుసా? ఊరుకో అమ్మా, నువ్వు ఒకటి.
నేను మా నాన్న ఇంట్లో చూడని డబ్బట్రా, లేదా మీ నాన్న సంపాదించిన డబ్బా? మనమే చాలా మందికి భోజనం పెడుతున్నాం, నువ్వు సంపాదించి ఈ కుటుంబాన్ని కాపాడాలా?
అమ్మా ప్లీజ్ మా, నా ఆశ మాది,
పదే పదే అదే అడిగి నాకు కోపం తెప్పించుకో. అసలు మీ నాన్న నాన్న
అదిగో కొడుకొచ్చాడు.
రానా?
రా కుమార్.
తాతయ్య, నాన్న, అమ్మ చైనాకు వెళ్ళొద్దంటుంది నాన్న.
ఏంటి నానా? నువ్వు ఇప్పుడే కదా వచ్చావు, స్నానం చేసి రెడీగుండు. అమ్మ నేను చూసుకుంటా కదా.
నా ముద్దుల నాన్న.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నేను చూసుకుంటా కదా. అల్లుడు, నువ్వు ఇవాళ ఉండి తినే వెళుతున్నావు, అందుకే మీ చెల్లి కోడికూర వండుతుంది.
అంటే ఈరోజు వదలరా?
ఎప్పుడూ వదలను కదయ్యా.
నో.
ఏంటి రాజ్యం, వాడు చిన్నపిల్లడు కదా, మొండి పట్టుపడుతున్నాడు. నువ్వైనా వాడిని వెళ్ళి తినమని చెప్పాలి కదా.
నేనేమన్నా ఐదారు మంది పిల్లల్ని కన్నానా? ఉన్నది ఒక్కడు, వాడు నాతోనే ఉండాలని ఆశపడతాను కదా.
ఇలా చూడు, వాడేం చంటి పిల్లడు కాదు కదా, వాడికి నిర్ణయం తీసుకునే వయసుంది కదా.
కానీ వాడు మీరు చెప్తే వింటాడు కదా.
నేను చెప్తే వింటాడనుకో, కానీ రేపు మనం లేనప్పుడు మన అమ్మా నాన్న చెప్పినందువల్లే మన జీవితం ఇలాగైపోయిందని వాడు ఫీల్ అవటం మొదలెట్టాడనుకో, ఆ తర్వాత మనం ప్రేమగా పెంచిన దానికి అర్థమే లేకుండా పోతుంది కదా.
తినరా,
వద్దు
తిను అంటున్నాను కదా.
మా, వద్దమ్మా. నేను విదేశాలకు వెళ్ళడం ఇష్టం అని చెప్పు, తింటాను.
సరే వెళ్ళిరా.
ఓకేనా? అమ్మా. అన్ని ఊర్లలోనూ ఆ ఊరు వాళ్ళు ఉంటారు, కానీ హైదరాబాద్లో మాత్రమేనండి అన్ని ఊర్ల వాళ్ళు ఉంటారు. ఇతనే అండి మన కథ యొక్క హీరో, పేరు కుమార్. వినాయక, ఇకపై నేను విజయం అనే మాట మాత్రమే వినాలి. చూడ్డానికి అందంగా స్మార్ట్గా ఉన్నాడని హైదరాబాద్ అబ్బాయి అనుకుంటున్నారా? పప్పులో కాలేశారు. వీడు పక్కా విలేజ్, అమలాపురం పక్కన ముక్తేశ్వరమే వీడి విలేజ్. గురువుగారు ఇంత సంతోషంగా ఎక్కడికి వెళ్తున్నారో తెలుసా? ఎనిమిదేళ్ల నుంచి వాడు కన్న కల ఈ రోజు నిజం కాబోతుంది.
మీ నాన్నగారి కుర్చీలో కూర్చోవడానికి ముప్పై ఎనిమిది సంవత్సరాలయ్యింది బాబు.
అందుకే అంకుల్ నేను తొందరగా కూర్చున్నాను.
మీ నాన్నగారిలాగే మాట్లాడుతున్నావు బాబు. నా వాక్కు ఫలిస్తుంది, జీవితంలో ముందుకు వస్తావు.
Thanks uncle.
May I come in?
Yes, congrats bro.
Hey Riyaz, thanks.
Congratulation Kumaran.
Thank you.
కూర్చోండి.
Please. So Kumar గారు, ఫస్ట్ టైం మన కంపెనీ నుంచి ప్రమోషన్లో చైనాకి వెళ్ళే మొట్టమొదటి వ్యక్తి మీరే. ఇది మా నాన్నగారు ఇవ్వాల్సింది, సెంటిమెంట్గా నేను ఇస్తున్నాను. ఇంకో ఇరవై రోజుల్లో మీరు బయలుదేరాలి.
Thanks.
All the best Kumaran.
Thank you sir.
కానివ్వండి.
Thanks.
అన్నా ఒక నిమిషం, నాన్నగారు మిమ్మల్ని అడిగానని చెప్పమన్నారు.
Thanks.
మొత్తానికి అనుకున్నది సాధించావు.
Thanks రా.
ఇక నుంచి ఇక్కడ నీ జెండా ఎగరాలని ఉంది అంతే కదా. రాత అలా ఉంటే ఎవడేం చేయగలడు? కానీ ఓ దేవుడు అనుగ్రహం నీకే ఉంది.
ఏ పోవే కొబ్బరి బోండం.
కంగ్రాట్స్. నన్ను నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకుంటావురా?
కళ్ళు ఎక్కువ కంటావో?
కలలు కాదు, కన్ఫర్మే చేసేసాను. ఆరు నెలలుగా నిన్ను అప్రోచ్ చేస్తున్నాను. నా వెనకాల ఒక్కొక్కడు పిచ్చి వాళ్ళ తిరుగుతున్నాడు. కానీ నువ్వు అసలు నన్ను చూడటం కూడా లేదు. నా దగ్గర ఏం లేదురా.
అది నేనెలా చెప్తాను? ఒక అమ్మాయిని చూస్తే తనతో లైఫ్ లాంగ్ ఉండాలనిపించాలి, తన ఒడిలోనే చనిపోవాలనిపించాలి.
అయితే నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది?
ఏదేదో అనిపిస్తుంది. హే కోప్పడకే, నేను నిన్ని రోజు వద్దన్నట్టుగా రేపెవరైనా ఇంకో అమ్మాయి నన్ను వద్దనొచ్చు, అందుకని కోప్పడగలమా? పోవే.
కడుపు మంటతో చెప్తున్నాను, నువ్వు చైనాకి వెళ్ళి ఒక చప్ప ముక్కు దాన్ని పట్టుకుని నువ్వు చెప్పింది తనకు అర్థమవకుండా, తను చెప్పింది నీకు అర్థమవకుండా కియ్యా ముయ్యా అంటూ చైనా బస్టాండ్లోనే ఉంటావు.
అలాగనే తిరుగుతాను కానీ నీ వెనక మాత్రం తిరగనే. పోవే పిచ్చిదానా. I'm going to China.